హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagalakshmi. Welcome to premasadhan. ఈరోజు
టీఎస్ పవర్ ప్లాంట్లోకి వెళ్దామండి. ముందుగా మా నాన్నగారు వెళ్తున్నారండి. మా నాన్నగారు డిఫెన్స్లో చేసి వచ్చారండి. సో ఆయన ఇన్ఫ్లుయెన్స్తో మేము లోపలికి వెళ్తున్నామండి. చూసారా అండి, dam దగ్గరగా వస్తుంటే dam ఎంత అందంగా కనిపిస్తుందో. మేమైతే చలికాలం వచ్చామండి. అదే వర్షాకాలం అయితే sagar నిండా నీళ్లు ఉంటాయి కదండి, కళకళలాడిపోతూ కనిపిస్తుందండి. మేము వెళ్తుండగా లెఫ్ట్ సైడ్లో గార్డెన్ ఉందండి. ఈ గార్డెన్లో బుద్ధ విగ్రహం కూడా ఉంది. ఇంకొంచెం ముందుకు వెళ్తే sagar కన్య శిల్పం కూడా ఉందండి. రైట్ సైడ్లో గుడి ఉందండి.
powerplant లోపలికి వచ్చామండి. లోపల ఈ విధంగా ఉంది.
ఎల్లో కలర్లో ఉన్న ఈ యూనిట్ ఓన్లీ జనరేషన్కి మాత్రమే పనిచేస్తుందంటండి. 1980లో జపాన్ వారు 2 to 8 యూనిట్స్ని స్టార్ట్ చేశారంటండి. ఈ యూనిట్స్లో జనరేషన్ అండ్ రివర్స్ పంపింగ్ రెండు పనిచేస్తాయి అంటండి.
కాలేజీ స్టూడెంట్స్ కొంతమంది వచ్చారండి. ఇండస్ట్రియల్ tour జరుగుతుందంటండి.
వారు ఏ కాలేజీ నుంచి వచ్చారో స్టూడెంట్స్ని అడిగి తెలుసుకుందామండి.
ఏ బాబు, ఏ కాలేజ్?
ఎక్కడ, ఎవరు?
హైదరాబాద్.
హైదరాబాద్. ఇక్కడ 300 మందికి పైగా ఎంప్లాయీస్ ఉంటారంటండి. ఒక్కో షిఫ్ట్కి 10 మంది పనిచేస్తారంటండి. మా అమ్మగారు చిన్నప్పుడు వాళ్ళ పెదనాన్నగారి పెరటి తోటలో కాగితాల పూల చెట్లు ఉండేవంటండి. ఆ పూల చెట్లు ఇక్కడ చూసి నన్ను వీడియో తీయమన్నారండి. Nagarjuna Sagar power plant tour అయిపోయిందండి. నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి visit చేయండి.